యేసుక్రీస్తు ఘననామమున krupa_vagdhanam వింటున్న ప్రియులందరికీ ఉదయకాలపు శుభము కలుగునుగాక. Praise God, hallelujah. ఏం చేస్తున్నారు? దైవ సన్నిధిలో krupa_vagdhanam వరకు ఎదురు చూస్తున్నారా? ఈవేళ మీ ప్రయాణం ఏమిటి? జాబ్కి వెళ్ళాలా? పరీక్షలు రాస్తున్నారా పిల్లలు? మీ కుటుంబ వ్యవస్థలో ఏమి చేసినప్పటికీ ఆయన కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. ప్రభు సన్నిధిలో ఒక వ్యక్తి జీవితం ఎలాగుంటే ఆ వ్యక్తిని ప్రభు జ్ఞాపకం చేసుకుంటాడు. వారు అడిగిన ఎలా దేవుడు చేస్తాడు అంటే, దేవుని సన్నిధిలో హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లోకి వెళ్ళి చూస్తే ఒక చక్కటి మాట కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఆయన ద్వారా మన దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఉదయమే స్తుతియాగము చేయాలి. అంతేనా? అంతేనా? చేయదు. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు, ఆయన నామమును ఒప్పుకొను జిహ్వాఫలము మనస్సారా నాలుకతో దేవుని స్తుతిస్తూ, మూడో మాట అక్కడ చూస్తే ఉపకారము ధర్మము చేయటం మరువకుడి, ఇట్టి యాగము దేవునికి ఇష్టమైనది. స్తోత్రాలు చెప్పడం మంచిదే, జిహ్వాఫలం అర్పించడం మంచిదే. మూడోది ఏంటో తెలుసా? ఉపకారము ధర్మము చేయటం మరువకుడి, ఇట్టి యాగము దేవునికి ఇష్టమైనది. ప్రియమైన వాళ్ళారా, దేవుని పిల్లగా మనం ఎప్పుడు దేవుని అడుగుతూ ఉంటాం. అడగండి, అడగాలి కదా. మన డాడీని అడగకపోతే ఎవరిని అడుగుతాం? ఆయన మన తండ్రి, ఆయన అడుగుతున్నాం. మరి ఆయన చెప్పేది కూడా మనం చేయాలి కదా. చేస్తేనే కదా మన పనులు ఆయన చూస్తాడు. ఆయన ఏం చెప్తాడు? ఉపకారము ధర్మము చేయుట ఇట్టి యాగము దేవునికి ఇష్టమైందట. దేవునికి ఇష్టమైంది ఏంటంటే ఉపకారం చేయాలి. ఎవరికి ఉపకారం చేయాలి? ఎవరికి ధర్మం చేయాలంటే పేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు. ఇప్పుడు ఎడ్యుకేషన్లో ఎందరో బిడ్డలు ముందుకు వెళ్తూ ఉన్నారు. కొందరు సోర్స్ లేక ఆగిపోతున్నారు. వాళ్ళ గురించి చిన్న సహాయం చేయగలుగుతున్నావా? నీ వంతు సహాయం. ఒక ఎరేజర్ కూడా సహాయం అని నేను చెప్తాను. అటువంటి మనస్సు నీకుంటే దేవుని చిత్తాన్ని నెరవేర్స్తే, ఒక వ్యక్తి ఆకలి కొనుంటే వాడికి బోవు పెట్టాక ఇష్టపడుతున్నావా? ఒకడు వస్త్రహీనుడు ఉంటే వాడు చేయూతనివ్వటానికి ఇష్టపడుతున్నావా? ప్రభువుని మహిమపరచటానికి నేను జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటో తెలుసా? ఉపకారము ధర్మము అనగా, ఉపకారం అంటే ఇంక ఎన్నడూ నువ్వు చేసింది ఎవరికి చెప్పకూడదు.
ధర్మము అనగా చేసింది మర్చిపోవాలి. ఈరోజు బెండకాయ దొండకాయ ఇస్తే ఫోటో తీయించుకుంటున్నారు, వారి గొడవ కాదు. ప్రభు నామాన్ని హెచ్చిస్తూ పులరా విజయవాడలో, కేరళలో, వైజాగ్లో, నా లోకల్ ప్రాంతాల్లో ఎన్నో పర్యాయములు నేను నాతో ఉన్న దైవజనులు, సంఘ బిడ్డలు కలిసి ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క చిన్నమంద ఫౌండేషన్ ద్వారా మేము చేస్తూ ఉన్నాం. ఆ దాని ద్వారా మేము మా కుటుంబాల మా ఆత్మీయులు దీవించబడుతున్నాం. ఈరోజు నీవు కూడా నమ్మితే ఉపకారం ఎవరు యోగ్యులు, ఎవరు బలహీనలై ఉన్నారు, ఎవరు హాస్పిటల్లో పరిస్థితుల్లో ఉన్నారో కొంచెం చేయండి, దేవుడు చూస్తాడు. అలా నా ప్రభు చేశాడు, మంచి సమరయుడిగా పిలిపించుకున్నాడు. అటువంటి కృప నువ్వు కూడా చేస్తే పునరా నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. జ్ఞాపకం చేసుకుంటారా? ఉపకారము చేయటానికి, ధర్మం చేయటానికి మీకున్న కొంచెంలోనే చేయండి. దేవుడు మిమ్మలను మీ పిల్లలను గొప్పవారినిగా చేసి, మిమ్మల్ని తలగా చేసి మిమ్మల్ని తలగా చేసి మీ నామము జ్ఞాపకం ఉండేలా చేయగల సమర్థుడు. అట్టి కృప కలిగిన దేవుని సన్నిధిలో ఈ దైవ వాక్కులు వింటున్న మీరు ఈ రోజు నుంచి ఒక మంచి తీర్మానం చేసుకుని మీ సాటి సహోదరులకు కానీ, అది అన్యుల, ముస్లింలా, క్రైస్తవుల, ఎవరన్నది భేదం, ఉపకారములు ఎవరికైనా చేయాలి, అందరూ దేవుని పిల్లలే కదా. అలా చేయండి. ఈ krupa_vagdhanam ఏంటంటే మీకు తెలియనిది ఆకాశ వాకిలిప్పి పట్ట జాల విస్తారమైన దేవుని దేవుడు మీకు కూడా ఇవ్వబోతున్నాడు. అట్టి కృప మీకు మీ కుటుంబానికి తోడైండి. మిమ్మలను మీ కుటుంబాలు ఇచ్చేవారుగా చేసి మిమ్మల్ని గొల్లుగా నిలబెట్టును గాక. ఆమేన్.